Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, మీరు చూస్తున్న ఈ గిత్త పెద్ద నేలటూరు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారి గిత్త. ఇది ఆర్ఆర్ బల్లో ఉంది. ఎన్ని రోజులైనా ఆరు బళ్ళకి వచ్చేది?
మూడు రోజులు, మూడు నెలలు.
మూడు నెలలు.
మూడు నెలలు అయిందా ఆరు బళ్ళకి వచ్చి? ఇంతమంది ఏమన్నా ఆడినారా పందాలు?
ఎక్కడ
పందాలు ఆడలేరు ఆడలేరు. బ్యాటలు వేస్తున్నారా?
బ్యాటర్లు.
బ్యాటలు ఉంది. ఇది ఒకటేనా మన దగ్గర ఉండేది?
ఇది ఒక్కటే.
ఎటు సైడ్ పోతుంది ఇది?
ఇది రెండు పక్కలు పోతుంది.
రెండు సైడ్లు వస్తుందా?
ప్రస్తుతం మేము బ్యాటకైతే రైట్ సైడ్ వేసుకుంటాం.
రెండు సైడ్లు వస్తుంది. ప్రస్తుతంకి బ్యాటకి అయితే రైటు, లెఫ్ట్ సైడ్ వస్తుంది కదా?
రైట్ సైడ్ వేసుకుంటాం. లెఫ్ట్ సైడ్ వస్తుంది.
ఓకే ఓకే
రైట్ సైడ్ కట్టుకున్నాం.
ఓకే సరే. దీన్ని
మళ్ళా మార్లు.
ఫ్రెండ్స్, ఈ గిత్త అయితే ఆరు బళ్ళలో ఉంది. మూడు నెలలు అయింది వచ్చి. ఈ గిత్త ఇప్పుడు రైతు అమ్మదలుచుకున్నారు వాళ్ళు. మరి దీని ఒక నడక చూడండి ఎలా ఉందో ఈ గిత్తది.
కొంచెం.
ఎన్ని రోజులైనా తీసుకునేది మీరు?
ఇది చిన్న ఉన్నప్పుడు తెచ్చినాం.
దూడ అంటే పల్లె ముందు.
సన్న కూడా ఉన్నప్పుడు తెచ్చినాం.
ఓకే ఓకే మన పేరేం పేరు?
నా పేరు జాఫర్.
జాఫర్. Okay okay friends, ఒక గిత్త నచ్చినట్టు వాళ్ళైతే మెసేజ్ చేయండి. మరి ఈ ఎద్దు అమ్మదలుచుకున్నారు రైతు.
పిల్లలు కాలికి పిల్లలు ఉంటే జాగ్రత్త భయం అది.
గిత్త సైజు వచ్చేసి అరవై సైజు కరెక్ట్ ఉంది.
నీట్గా ఉందిలే ఫోటో. తేడా ఇద్దరు కాదు, ఇద్దరు కాండు భాష వస్తున్నాడు.
ఈ యొక్క గిత్త ఆరు ఆరు బళ్ళలో ఉంది. ఆరు బళ్ళకు వచ్చి మూడు నెలలు అయింది. అంటే ఒక పల్లె వేసింది కదా ఆరు బళ్ళలో.
ఉంటుంది.
ఇంకా ఈ చిన్నగా ఉందా పర్లేదు.
మూడు లేదు.
ఓకే
అది ఇంకా అది రెండు చిన్నవి.
రెండు చిన్న ఆరు ఆరు అయిపోయింది, ఆరు అయిపోయిందిలే.
ఆరు వల్ల ఉంది అంతే.
రైట్,
ఫ్రెండ్స్, పళ్ళు అయితే చూసినారు కదా, ఆరు బళ్ళలో నడుస్తుంది ఇది. ఆరు బళ్ళకు వచ్చి మూడు నెలలు అయింది.
అంతే.
ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ కావచ్చు రైతుకి. రైతు నెంబర్ టైటిల్ ఇస్తాం. అడ్రస్ వచ్చేసి పెద్దనాటూరు గ్రామం, కర్ గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. షేక్ జాఫర్ షేక్ షేక్ జాఫర్ గారి గిత్త ఇది.
షేక్ జాఫర్.
ఇది రైతు అయితే అమ్మదలుచుకున్నారు. మరి మీరు వచ్చి బేటగానే వేసుకోవచ్చు. రెండు సైడ్లు నడుస్తుంది ఇది.
వేసి వేసి చూపిస్తాను.
ఓకే.